ఖమ్మం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ఖమ్మం పట్టణంలో ప్రతి నెల మరి రెండవ మంగళవారం జరుగుతుంది. మరి రెండవ మంగళవారం అనగా జూన్ నెల 11వ తారీఖున మరి క్రొత్త బస్ స్టాండ్కి సమీపాన ఉన్న కృష్ణా ఫంక్షన్ హాల్ నందు ఉదయం 9 గంటలకు ప్రారంభం కాబోతుంది. ప్రతి నెల జరిగే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొని మరి అనేక మంది అద్భుతాలు పొందుకుంటున్నారు. రోగులు స్వస్థపరచబడుతున్నారు. బంధకాల్లో ఉన్నవారు విడుదల పొందుకుంటున్నారు. గర్భఫలం లేని ప్రజలు మరి గర్భఫలాలు పొందుకుంటున్నారు. మరి అనేక మంది దేవుని యొక్క వాక్యము ద్వారా వారి జీవితాలను మార్చుకుంటున్నారు. పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ఆశతో వచ్చిన వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు కదులుతూ బలమైన కార్యాలు జరిగిస్తున్నారు. ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలు మరి ఈ యొక్క భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు జరిగిస్తున్నారు. కనుక మరి మీరందరూ కూడా కుటుంబాల సమేతంగా ఈ ఆరాధనలో పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
శిరీష ఎవరు? శిరీష ఎవరు? శిరీష ఎవరు? కమాన్ శిరీష, ఏ సమస్యతో ఇక్కడికి వచ్చావు?
మేము నైట్ మీ గురించి చూసాం యూట్యూబ్లో. నా తల్లిగారు ఇక్కడికి వస్తే స్వస్థపడిద్దని తీసుకొని వచ్చామండి.
ఏమైంది అమ్మకి?
18 సంవత్సరాలు గర్భఫలం లేక.
అరే గర్భఫలం కాదు బిడ్డ.
చిన్నమ్మ.
కమాన్, ఎవరు చిన్నమ్మ? ఎవరు రావాలి ఇక్కడికి? శిరీష చిన్నమ్మ ఎవరు? శాంద్రి హెలేక. నువ్వే ప్రేరేపించి తీసుకొచ్చావు.
ఎస్.
చూసావా, నువ్వే తెచ్చావు కాబట్టి నిన్నే పిలిచాడు దేవుడు. గట్టిగా హల్లెలూయానండి. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీ చిన్నమ్మకు?
18 సంవత్సరములు.
18 years. ఆహోహో, విషయం ఏంటంటే అమ్మ సాదుకున్నదట. ఈవిడ సాదుకున్నదట, అందుకని అమ్మ అన్నదన్నమాట. గట్టిగా హల్లెలూయానండి. ఏం పేరు నీ పేరు?
నాగమణి.
నాగమణి. 18 సంవత్సరాల నుంచి బిడ్డలు లేరు.
లేరు.
ఈమె సాదుకున్నావు. నీకు బిడ్డ కావాలా? ఖచ్చితంగా కావాలా? బైబిల్ తీసి పట్టుకో, అలాగే ఉండు, నువ్వే కంగారు పడమాకు. నాగమణి, ఇదే నెల,
మే నెల.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
మే నెల. మే నెల.
June, July, August, September, October, November ending, November ending నువ్వు గర్భవతి అయ్యి హాల్లోకి వస్తావు.
This is prophecy. Lord, shadow the rasa kanda rekelo. Fulol. Touch the power of the Holy Ghost. చూడు, దేవుని కార్యాలు ఎలా ఉంటాయి. ఈ గర్భములో ఏమి లేదో అది యేసునామములో కలుగునుగాక. ఈ గర్భములోనికి కుమారుడు అనుగ్రహిస్తున్నాను. ఏ శిరీష, నీకు తమ్ముడు వస్తాడు.
Thank you.
Okay, నీకు తమ్ముడు వస్తాడు.
Amen. Thank you daddy.
Right. Nagamani, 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 నీ కొడుకు వస్తాడు.
Nagamani. 18 సంవత్సరాలు అవుతుందండి.
నువ్వు ఖమ్మం సెంటర్లో బాబుని ఎత్తుకొని పాంపునీళ్ళు కొట్టించి అందరూ చెప్పాలా ఏమని?
ఏమో తెరిచాడని సాక్ష్యం.
యేసు నా గర్భమును తెరిచాడు. నువ్వు నాకేమి వద్దు, నీ రూపాయి కూడా నాకు అవసరంలే, నువ్వు చెప్పే సాక్ష్యం నాకు కావాలి. ఓకే, పరిశుద్ధాత్మ తైలాభిషేకానికి వెళ్ళడాన్ని బట్టి, దైవజనుడు దైవజనురాలు ఇక్కడికి వచ్చి ప్రార్థించడాన్ని బట్టి నా గర్భం యేసయ్య తెరిచాడని నువ్వు నవంబర్ ఎండింగ్లో కన్సీవ్ అవుతున్నావు.
ఓకే.
ఓకే నాగమణి, కంగ్రాచులేషన్స్. నీ కొడుకు ఏం పేరు పెట్టుకోవాలో ఈ రోజు నుంచే ప్రార్థన చేసుకో. ఒకవేళ పేరు కనుక తట్టకపోతే నాకు ఫోన్ చేయి, నేను చెప్తాను. God bless you. Hallelujah, hallelujah. Guntur పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. జూన్ 18వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం లూథరన్ ప్రేయర్ హాల్, 3 బొమ్మల సెంటర్, కన్నవారి తోట, గుంటూరు. ఈ ఆరాధనలో వేలాది మందిగా తరలిరండి, దేవుని కార్యాలు పొందుకోండి. శాంతి సమాధానం లేక బాధపడుతున్నావా? అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా? గర్భఫలము లేక అనేక మంది చేత నిందించబడుతున్నావా? అప్పుల సమస్యలో కూరుకుపోయి ఏం చెయ్యాలో అర్థం కాక గజిబిజైపోతున్నావా? రండి, పాల్గొనండి. యేసయ్య చేసే అద్భుతాలు మీరు పొందుకోండి.
విశాఖపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన వైజాగ్ పట్టణంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు చేత నిర్వహించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి నెల 4వ మంగళవారం అనగా ఈ జూన్ మాసంలో 25వ తారీఖున మరి వైజాగ్ పట్టణంలో ఉన్న సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం నందు మరి 25వ తారీఖు ఉదయం 9 గంటలకు ప్రారంభం కాబోతుంది. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో ఇప్పటి వరకు వేలాది మందిగా ప్రజలు పాల్గొని అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, రోగులు స్వస్థపరచబడుతున్నారు, బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగుతుంది. అనేక మంది గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం పొందుకుంటున్నారు. దేవాది దేవుడు అందించే వాక్యము ద్వారా అనేక మంది జీవితాలు మార్చుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడుతున్నారు అనేక మంది. ప్రియ దేవుని బిడ్డలారా, రోగులుగా ఉన్నారా, బలహీనులుగా ఉన్నారా, బంధకాల్లో ఉన్నారా, అలాగే ఆర్థిక పోరాటాల్లో ఉన్నారా, మరి అనేక సమస్యలతో అల్లాడిపోతున్నారా, మరి జీవిత గమ్యం ఏమిటో ఎరుగక మరి కృంగిపోతున్నారా? అయితే విశాఖపట్నం నందు జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మరి జూన్ 25వ తారీఖున జరగబోతున్న ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.